ఈ నలభై ఎనిమిదవ సంకీర్తనలోని దేవుని మహాపట్టణమును గూర్చి, పరిశుద్ధ ఆలయమును గూర్చి కోరహు కుమారులు రాస్తూ ఉన్నారు. వినండి, దేవుడు కోరహు కుమారులను దీవించాడు, కోరహు కుమారులను ఆశీర్వదించాడు, కోరహు కుమారులను దేవుడు బలపరుస్తున్నాడు, వారికి చక్కని తలాంతులను ఇచ్చాడు. కోరహు కుమారులు కాపాడబడిన వారై దేవునికి కృతజ్ఞత కలిగిన వారిగా దేవుడిచ్చిన తలాంతులను దేవుని కొరకు ఉపయోగిస్తూ దేవుని కొరకు నమ్మకమైన వారిగా దేవుని సేవ చేస్తూ ఉన్నారు. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాపట్టణమును గురించి, ఆయన గొప్ప కీర్తి గురించి, ఆయన యొక్క ఔన్నత్యమును గురించి, దేవుడు పట్టణమునకు ఏమై ఉన్నాడో చాలా విషయాలు ప్రియులారా కోరహు కుమారులు రాస్తూ ఉన్నారు ఆ మహాపట్టణమును గురించి. ఏంటి ఆ మహాపట్టణం అంటే ఆయన యెరూషలేము గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏమిటి ఆ పట్టణం అనంటే దేవుడు నివసించే దేశం, లేక దేవుడు నివసించేటువంటి ఆ మహాపట్టణము ప్రియులారా, ఆ పరలోకం గురించి కూడా మనకు అర్థమిస్తూ ఉంది. యెరూషలేములోని దేవాలయము ఉంది. ఆ దేవాలయంలోని దేవుని మహిమ దిగి వస్తూ ఉంది. యెరూషలేములోని ఆరాధించుటకు ప్రియులరా వివిధ ప్రాంతాల నుంచి అనేక మంది ప్రజలు ఏమండి ఎంతో వేల దూరం ప్రయాణం చేసి వెళ్ళి ఆ యెరూషలేమునకు వెళ్ళి ఆ యెరూషలేములో ఉన్న దేవాలయమును దర్శించి దేవాలయములోకి వెళ్ళి దేవుని ఆరాధించుకునే వాడుక ఆ కాలంలో ఉండే. దావీదు గారు ఏమండి తన కుమారుడైన సొలొమోను మహారాజు కట్టించిన దేవాలయంలోని అంత గొప్ప కీర్తి ప్రియులరా ఆ కాలంలో ఉండేది. ఆయన నివసించేటువంటి పట్టణం లేక ఆయన ఉండేటువంటి ప్రాంతం ఎంతో పరిశుద్ధమైనది. ఎవరు ఆయన అంటే దేవుడు నివసించే ప్రియులరా పట్టణము. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన ప్రసన్నత ఉంటుంది. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. ఆనాడు ప్రియులరా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక ప్రత్యక్ష గుడారము గురించి చెప్తాడు. మోషే ప్రత్యక్ష గుడారం కట్టగా ఆ ప్రత్యక్ష గుడారంలోనికి దేవుని మహిమ దిగి వచ్చేది, వారందరూ దీవించబడేవారు. అంటే వారి గుడారాల మధ్యలోని దేవునికి గుడారం వేశారు. ఆ దేవుని గుడారములోని దేవుని ప్రసన్నత దిగి వస్తూ ఉన్నప్పుడు వారందరూ దీవించబడేవారు. దాని అర్థం ప్రియులరా, ఒకప్పుడు మన ప్రాంతం బహుభయంకరమైన పరిస్థితిలో ఉండేటువంటి ప్రాంతం.
అందరూ కూడా చిన్న చిన్న డేరాలు, చిన్న చిన్న తాటేకు ఇల్లులు వేసుకున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు మన ఇళ్ల మధ్యలోనికి దేవుని మందిరం వచ్చింది. దేవుని మందిరము రాగానే మనము దీవించబడ్డాం, మన కుటుంబాలు దీవించబడ్డాయి. ప్రియులారా, ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా దీవించబడ్డారు. దాని అర్థం ఏమిటో తెలుసా? ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా దీవించబడ్డానికి గల కారణము వారి మధ్యలో ప్రత్యక్ష గుడారం ఉంది, దేవుని మందస్సు ఉంది కనుక వారు అంతగా దీవించబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, అంటే దేవుని సన్నిధి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆయన వెలుగు, ఆయన కార్యాలు, ఆయన అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఆనాడు సొలొమోను కట్టించాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు దేవుడు మందిరం గురించి మాట్లాడవలసి వస్తే ఏమండి వినండి, అది కదలని మందిరం అయితే, మనం ఇప్పుడు కూర్చున్నామే ఇదంతా కదలని మందిరం అయితే వినండి, మనమైతే కదిలే మందిరాలము అంటాడు. ప్రియులరా ఏమండి, నీ దేహము దేవుని ఆలయము అంటున్నాడు. మనమే దేవుని ఆలయం. ప్రియులారా గమనించండి, ఎవరైతే తమ హృదయాలను తెరచి దేవుణ్ణి ఆహ్వానిస్తారో వారిలో దేవుని సన్నిధి ఉంటుంది, వారిలో దేవుని ప్రసన్నత దిగి వస్తుంది, వారు దేవుని మహిమతో నింపబడతారు. మనము కదిలే మందిరాలం, మనము కదిలే మందిరాలం. ప్రియులరా, మన మీద దేవుని వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. ఎన్నో అద్భుతాలు మనము చూడగలుగుతాం, ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో మనము ప్రియులరా అనుభవించగలుగుతాము. కారణం ఏమిటి అని అంటే దేవుని మహిమ దిగివచ్చే స్థలం. దేవునికి స్తోత్రం. ఏమంటే కదలని మందిరం ఇదైతే కదిలే మందిరాలం మనం. ప్రియులారా గమనించండి, ఆనాడు మందిరములో దేవుని మహిమ, దేవుని మహిమ మందిరం మీదకి దిగి వచ్చేది. దేవుడు ప్రియులర మందిరములోని ఆ యొక్క ప్రత్యక్ష గుడారములోని ఆ మందస్సం మీదకి దిగి వచ్చేది. ఇప్పుడు ఆయన దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి ఏమండి మానవుణ్ణి దేవుణ్ణి ప్రియులరా సమాధానపరిచాడు గనుక యేసయ్య శిలువ బలియాగము ద్వారా మనలను దేవునితో సమాధానపరిచాడు గనుక ఇప్పుడు దేవుడే మన హృదయంలోనికి రాగలుగుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించు, ఆరాధించు, ఘనపరచు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఆ రీతిగా ఆరాధిస్తూ ఉంటావో నీ హృదయములోనికి నా ప్రభు దిగివచ్చునుగాక, ఆయన నీతో నిలిచి ఉండునుగాక, ఆయన మహిమను నీ మీదకి దిగివచ్చునుగాక.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మహిమతో నింపబడినప్పుడు ఆయన మనలను దీవిస్తాడు, మనం బలపరచబడతాం, మనం ఆశీర్వదించబడతాము. మనం వెళ్ళిన ప్రతి స్థలములో ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. అంటాడు కదా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దాని అర్థం ఏమండి? ఆయన మనలో ఉన్నాడు గనక ఆయన సన్నిధి మనతోనే ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక అంటాడు కదా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. చివరి మాటలు అని అంటాడు కదా పద్నాలుగవ చరణంలో ప్రియులరా, ఈ దేవుడు సదాకాలము మనకు తోడుగా ఉన్నాడు. ఎంతవరకు? సదాకాలము అనంటే మరణము వరకు ఆయన మనలను నడిపించును. దేవునికి స్తోత్రం. వినండి వినండి, మరణం వరకు నిన్ను నడిపిస్తాడట. పెళ్లినాడు ప్రమాణాలు చేస్తారు. మధ్యలో అంటే కొన్ని సంవత్సరాల తర్వాత, అండ్ వయసు పైబడిన తర్వాత భర్త అయినా ముందు వెళ్ళిపోతాడు, భార్య అయినా ముందు వెళ్ళిపోతుంది. జగ ఇదంతా ఒక ఏమండి, ఆ జీవితం ఒక అద్భుతమైన ప్రియులారా కథలాగా ఉంటుంది కదా. పెళ్ళవుతుంది, భార్య భర్తలు ఇద్దరు ప్రమాణం చేసుకుంటారు. వారి ప్రేమకు గుర్తుగా ఏమండి పిల్లలను దేవుడిస్తాడు, కొడుకులను కూతుళ్ళను ఇస్తే వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటారు ఈ తల్లిదండ్రులు. ఒక రోజున వాళ్ళకి పెళ్ళి అవుతుంది. పెళ్ళైన తర్వాత ఏమండి తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకుంటాడు. వినండి ప్రియులరా, మధ్యలో వచ్చారు, మధ్యలో వెళ్ళిపోతారు. పిల్లల కోసం తల్లిదండ్రులు గొడవలు పెట్టుకుంటారు. ఏమండి పిల్లల కోసం తల్లిదండ్రులు విడిపోయిన వారు ఉన్నారు. పిల్లల కోసం ప్రియులరా ఏమండి భర్తను దూరం చేసుకుంటుంది భార్య, భార్యను దూరం చేసుకుంటాడు భర్త. ప్రియులారా గమనించండి, పిల్లలు మధ్యలో వచ్చారు, తిరిగి మరలా మధ్యలో వెళ్ళిపోతారు. బంధువులు మధ్యలో వచ్చారు, మధ్యలో వెళ్ళిపోతారు. చివరిదాకా ఉండేది భార్య భర్తలు. నీకు నీ భార్య, నీ భార్యకు నీవు. ఆ తర్వాత వారిలో కూడా ఒకరు వెళ్ళిపోతారు, ఒకళ్ళే మిగులుతారు. కానీ ప్రభు అయితే సదాకాలం నేను మీతో ఉంటాను అంటున్నాడు. ఎప్పటి వరకు యేసయ్య అంటే నీ మరణం వరకు. దేవునికి స్తోత్రం. నువ్వు మరణించినంత వరకు నేను నీతో ఉంటాను, ఉండి ఏం చేస్తాను, నిన్ను నడిపిస్తానయ్యా, నిన్ను నడిపిస్తానంటున్నాడు. ప్రియులారా గమనించండి, ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఎవరండి ఈ దేవుడు అంటే భూమి ఆకాశమును సృజించిన వాడు. ఏమండి సృష్టికర్త అయిన దేవుడు. ఈ సృష్టిని సృష్టించాడు, ఈ సృష్టిని శాసించగలుగుతున్నాడు. అంతేకాదు, ఈ సృష్టిలో ఉన్న మానవులను సృష్టించి మానవులను తయారు చేసి ఆ మానవులతో సహవాసం ఉండడానికి వచ్చిన దేవుడు ఈ దేవుడు.
ఏమండి, మానవుడు తప్పు చేసి దేవునికి దూరం అయిపోతే ఆ మానవుణ్ణి కొరకు ఏమండి తన ప్రాణం అర్పించడానికి వచ్చిన దేవుడే ఈ దేవుడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మానవులందరి పాపముల కొరకు తన సిలువలో బలి అయిపోయి రక్తాన్ని చిందించి ఏమండి ఆ బలియాగము ద్వారా ఏమండి దేవునికి దూరం అయిపోయిన మనల్ని ఏకపరిచి సమాధానపరిచి పరలోక రాజ్య వారసులుగా సిద్ధపరిచాడు. ఆయన మనతో ఉన్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. నడవలేక నువ్వు తడబడుతూ ఉన్నప్పుడు నీ చేపట్టుకొని నిన్ను నడిపిస్తాడు. నడిచే మార్గం మరిచిపోయినప్పుడు నీకు ఆలోచన చెప్పి మార్గాన్ని చూపిస్తున్నాడు. ఆయన మార్గమై ఉన్నాడు. ఏమండి, వాక్యమై ఉన్న యేసయ్య, ఆది యందు వాక్యం ఉండిన వాక్యము దేవుడై ఉండిన వాక్యమే ఏమండి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్యకు నివసిస్తున్నాడు. ఈ వాక్యమై ఉన్న యేసయ్య నీ పాదాలకి ఎలా ఉన్నాడు తెలుసా? దీపముగా ఉన్నాడు. నీ త్రోవకు ఎలా ఉన్నాడు? వెలుగుగా ఉన్నాడు. ఏమండి వినండి, నిన్ను బలపరిచేవాడిగా ఉన్నాడు. వాక్యం ద్వారా నిన్ను ఆదరిస్తాడు. వినండి, ఈ జీవిత ప్రయాణములో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నోసార్లు ప- తప్పిపోతూ ఉంటాం, ఎన్నోసార్లు పడిపోతూ ఉంటే ఆయనే మనలకు తోడుగా ఉండి మనలను నడిపిస్తున్నాడు. ఎంతవరకు నడిపిస్తావు యేసయ్యా అంటే సదాకాలము నడిపిస్తాను, మరణం వరకు ఏమండి మనలను నడిపిస్తానంటున్నాడు. ఆయన నడిపించేవాడిగా ఉన్నాడు. నీవు అనుకోవచ్చు, నాకు తోడెవరు లేరు అని, నాతో ఎవరు రారని, నన్ను ఎవరు నడిపించేవారు లేరని, నన్ను ఆదరించేవారు లేరని, నా కన్నీరు తుడిచేవారు లేరని, నాకు ఆలోచన చెప్పి నడిపించేవారు లేరని, నా చేయి పట్టుకుని నా ప్రక్కన ఉండి నా భుజం మీద చేయి వేసి నన్ను ధైర్యపరిచేవారు లేరని అనుకుంటున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. మరణం వరకు ఆయన మనలను నడిపించునుగాక. నా దేవుడు నిన్ను బలపరిచి నడిపించునుగాక. నా దేవుడు నిన్ను స్థిరపరిచి నడిపించునుగాక. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని తుఫానులు వచ్చినా ఆయన నడిపిస్తే, వింటున్నారా? ఆయన నడిపిస్తే తుఫానులలో కూడా నువ్వు సురక్షితముగా చేరుకోగలవు. అడ్డుగా వచ్చిన ఎర్ర సముద్రమునే రెండు పాయలుగా చేసి తన ప్రజలు నడిపించిన వాడు ఆయన. అగ్నిగుండాల్లో నడిపించిన వాడు ఆయన. ఏమండి, పెను తుఫానుల్లో కూడా నడిపించిన వాడు మన దేవుడు, నమ్మదగిన వాడు. రండి, మోకరించి కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. దేవా, మహాదేవుని పట్టణము పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడైన ఉన్నాడు. ఆ మహాదేవుని మనము స్తుతించి ప్రార్థించి ఘనపరచుదాం. ధైర్యంగా ఉండు, ధైర్యాన్ని విడిచిపెట్టక.